కొంతమందికి మాత్రము ఘనతలు కమిలిపోతూ ఉన్నాయి ఇదేంటి ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణం ఉంది ఏ ఇంట్లో చూసినా పండగ వాతావరణం ఉంది ఏ ఊళ్ళో చూసినా పండగ వాతావరణం ఉంది ఏంటి ఇది అనేది కొంతమందికి పాల్గొనడం లేదు వాళ్ళకి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి దాంట్లో కూడా ప్రధానంగా రేవంత్ రెడ్డి బ్యాచ్కి నిద్రబట్టడం లేదు నోటికి ఏది వస్తే అది వాగుతున్నారు ఏదన్నా విలేజ్కి వెళ్తే ఆడ గులాబీల గుబాలింపులు వాళ్ళ గుండెల్ని పడగొడతా ఉన్నాయి ఇబ్బంది పెడతా ఉన్నాయి దాంతో కొంతమంది అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి వాళ్ళు రేవంత్ రెడ్డితో కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఒంటి పైన జరులు బాగుతున్నాయి వాళ్ళకి అందులో కొంతమంది ఆ పేర్లు చెప్పడానికే నాకు సిగ్గు అనిపిస్తుంది చామల కిరణ్ రెడ్డి అట మరొకటి అట మరొకటి రాజకీయాలు బాగా తెలిసిన వాళ్ళుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన మాట్లాడుతున్నాడు ఇది బీఆర్ఎస్ రైతోత్సవం కదా బీఆర్ఎస్ పార్టీ పుట్టి మూడేంలే కదా మరి టీఆర్ఎస్దా బీఆర్ఎస్దా అని అడుగుతున్నాడు అత్యంత లాజిక్ అనమాట ఆయనకు ఆయన గుండెలు సరుచుకుంటున్నాడు ఆయన నేను అడుగుతున్నాను ఆయన్ని ఇప్పుడు నువ్వు ఇందిరా కాంగ్రెస్లో ఉన్నావా కాంగ్రెస్లో ఉన్నావా అని జవాబు చెప్పాలి నువ్వు ఇందిరా కాంగ్రెస్లో ఉన్నవా కాంగ్రెస్లో ఉన్నావా కాంగ్రెస్ పుట్టింది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇంగ్లీషోడు పెడితే పుట్టిన పార్టీ అది ఇందిరా కాంగ్రెస్ పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నువ్వు వంద సంవత్సరాల కాంగ్రెస్లో ఉన్నావా లేకపోతే డెబ్బై ఎనిమిదిలో పుట్టిన ఇందిరా కాంగ్రెస్లో ఉన్నవా అని అడుగుతా ఉన్నా నేను ఇందిరా కాంగ్రెస్ని జాతీయ కాంగ్రెస్లో ఎన్నికల కమిషన్ గుర్తించిన తర్వాత మాది కాంగ్రెస్ అని నువ్వు చెప్పుకుంటున్నవే టీఆర్ఎస్నే బీఆర్ఎస్గా కమిషన్ గుర్తించిన తర్వాత మాది కాంగ్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పుకోరా నేను కాంగ్రెస్ వాదులందరికీ ఇదే ప్రశ్న ఇస్తున్నా కాంగ్రెస్ పార్టీలో నీ గుర్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా నీ గుర్తే జాతీయ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు గుర్తు చేతి గుర్తా ఎడుబైంది ఆవుదోడ ఎడుబైనాయి కాడెడ్లు ఆ గుర్తులు ఎడిపోయినాయి మరి చేతి గుర్తు పెట్టుకున్నావు కదా డెబ్బై ఎనిమిదిలో పుట్టిన ఇందిరా కాంగ్రెస్ని కాంగ్రెస్ అని చెప్పుకుంటున్నావు కదా మరి వంద సంవత్సరాల కాంగ్రెస్ అని జబ్బలు తెరుచుకుంటున్నారు కదా అందుకని చరిత్ర తెలుసుకో చరిత్ర తెలియకుండా ఏది పడితే అది ఆగితే ప్రజలు నవ్వుకుంటారు నేను చూసి ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటూ ఆయన ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ నుంచి బహిష్కరించబడ్డవాడు నువ్వు బహిష్కరించిన పార్టీలోనే ఉన్నావా ఇప్పుడు ఆ పార్టీ గురించి మాట్లాడుతున్నావా వేరే పార్టీ గురించి మాట్లాడుతున్నావా అనేది నాకు కన్ఫ్యూషన్ కన్ఫ్యూజన్ ఉంది పైగా వాళ్ళు వేస్తున్న ప్రశ్నలు కొన్ని నాకు ఆశ్చర్యం అనిపించింది నేను వాళ్ళకే జవాబులు చెప్పని అడుగుతూ ఉన్నాను ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొని ఏదో ఒకటి సృష్టించి దాని చుట్టూ తిప్పుకునే రాజకీయాలు చేస్తున్న మీకే రాజకీయాలు ఇంతగా తెలుసు అని ఫీల్ అవుతూ ఉంటే రెండు వేల ఒకటిలోనే ఒక పార్టీ పెట్టి రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ జాతిపితగా పిలువబడుతున్న మరి కేసీఆర్ని ఎలా ఉండాలి అని అడుగుతూ ఉన్నాను ఇవాళ తెలంగాణ ప్రజలు కేసీఆర్ వరంగల్ సభకు వస్తున్నారంటే ఒక పండుగ ఆయనని చూడాలి ఆయన ఏం చెప్తాడో వినాలి ఈ తలకు భారంగా మిగిలిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు దీన్ని మాకు ఎప్పుడు దూరం చేస్తాడు కేసీఆర్ ఏం చెప్తాడు అసలు అనే దాన్ని వినడం కోసం ఆయన్ని చూడడం కోసం ఎడ్ల బండ్లతో కొంతమంది ఉంటే పాదయాత్రతో కొంతమంది పోతూ ఉంటే సైకిళ్లతో కొంతమంది పోతూ ఉంటే మొత్తం దారులన్నీ ఇవాళ ఎలకదుర్తికే ప్రజల చర్చంతా చూపంతా ఎలకదుర్తికే ఈ స్థితిలో పిచ్చి పట్టిన కాంగ్రెస్ వాళ్ళు వెనకట మేము పాట పాడుకునేది పిచ్చి పట్టిన కాంగ్రెస్ ఢిల్లీ గద్దెపై పీట వేసుకున్నది రానా ఆయన అని ఇప్పుడు తెలంగాణలో పీట వేసుకొని పిచ్చి పట్టిన మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఒకనా అంటాడు కేసీఆర్ అట బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష పదవిని త్యాగం చేయాలట ఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి త్యాగం చేస్తాడా ఏంటి చెప్పను ముఖ్యమంత్రి త్యాగం చేస్తే ఆ ముఖ్యమంత్రి మరొకరైతారు అప్పుడు విషయం తెలుస్తుంది అది నోటికి వస్తుంది అదేనా కేసీఆర్ త్యాగం చేయాలన్నట్ట మరి నువ్వేం చేస్తావు ఆగం చేస్తావా కేసీఆర్ ఏమో అధ్యక్ష పదవిని త్యాగం చేస్తే నువ్వు తెలంగాణని ఆగం చేస్తావా ఏంటి నువ్వు చేసే పని ఏంది మరి మామూలు కూడా కాదు ఆయన ఒక ఎమ్మెల్సీ ఆయన మాట్లాడతాడు కేసీఆర్ త్యాగం చేయాలని ఓవరాల్గా తెలంగాణ యొక్క పరువు తీస్తూ ఉన్నారు చివరికి దీంట్లో కుట్ర ఉంది దీని వెనక తెలంగాణ ఏర్పడడం వల్ల తెలంగాణ అభివృద్ధి ఆగిపోయింది ఆంధ్రతోనే కలిసి ఉంటే బాగుంటుందని తీసుకుపోయి మళ్ళీ ఆంధ్రాకి ఎక్కడో అటాచ్ చేసే కుట్ర కొనసాగుతూ ఉంది ఇందులో అందుకనే మనకు వ్యవసాయం నేర్పింది కూడా ఆంధ్ర ఆయన అని చెప్తున్నాను కూడా సాహసిస్తున్నారంటే దీని వెనక ఏ కుట్ర ఉందో అర్థం కావడం లేదా ఎల్లిపాయ తొక్కు ఎల్లిపాయ కారం తింటున్న తెలంగాణ కారంతో ఉండి కూడా ఎల్లిపాయలు పండించింది తెలంగాణ ఒక ఏంటంటాడు వలస వచ్చి వ్యవసాయం నేర్పారట వాళ్ళు వలస వచ్చిందే బతకడానికి వచ్చారు వాళ్ళు బతకడానికి వచ్చి మా పెత్తనం చేశారు తప్ప వాళ్ళే ఎవరికి నేర్పించిన వాళ్ళు గారు అంటే వాళ్ళు చాలా తెలివి కళ్ళోళ్ళు వాళ్ళు చాలా పెద్దోళ్ళు మనం చాలా చిన్నోళ్ళం వాళ్ళు ఉంటే బాగుంటుంది మళ్ళీ కలిస్తే బాగుంటుంది తెలంగాణని కలిపితే బాగుంటుంది అని ఒక కుట్రది అనుకుంది అందుకనే ఏ కాంగ్రెస్ వాడు కూడా జై తెలంగాణ అనే పదం వాడు జై సోనియమ్మ అంటాడు ఇంకా దాని పక్కన జై ఇటలీ అంటలేరు జై సోనియమ్మ అంటారు జై రాహుల్ అంటారు కానీ జై తెలంగాణ అని మాత్రం అన్నారు అంటే దీని అర్థం ఏంటి తెలంగాణని అవమానపరచాలి తెలంగాణని చిన్న చూపు చూడాలి తెలంగాణలో ఉంటే మనం బ్రతకలేమని అనుకో వాతావరణం తెవ్వాలి దేశపై ఆంధ్ర కలపాలని చెప్పాలి ఇలా పనిచేస్తుంది కూడా ఆంధ్ర వాళ్ళకే ఇలా రేవంత్ రెడ్డి పనిచేసేదంతా ఆంధ్ర వాళ్ళకే ఇవాళ నీకు ఆ రోజు పడి హెచ్ఎల్ భూములు కూడా చంద్రబాబు నాయుడు ఆక్రమించుకోవడం చూసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు జీవో తెచ్చి రద్దు చేస్తే తిరిగి మళ్ళీ చంద్రబాబు యాక్టివిటీని ఎలా తీసుకుంటా అంటే అర్థం ఏంటి చంద్రబాబు ఏం చెప్తాడా అది చేద్దామని ఆంధ్ర వాళ్ళు ఏం చెప్తారా అది చేద్దామని ఆంధ్రకు చేద్దామని అందుకని శత్రువు కంటే మన దాంట్లో ఉండే శత్రువులే ప్రధాన బాగా ప్రమాదకరం అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి కనపడుతూ ఉన్నది మరి జా జాతరలాగా ఇవాళ రసతోత్సవ సభ జరుగుతూ ఉంటే ఒక భయానక వాతావరణం వస్తూ ఉంది అందుకని ఆ భయంతో మాట్లాడుతున్న మాటలు తప్ప అది మరొకటి కాదు అందుకని నేను మరొకసారి చెప్తున్నాను ప్రజలు తమ పండగ చేసుకుంటున్నారు తెలంగాణ ప్రజలు తమ పండగ చేసుకుంటున్నారు అందుకనే టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని తెలంగాణ పార్టీ అంటారు తప్ప నీకు టీఆర్ఎస్ అనేవి బీఆర్ఎస్ అని పిలవడం కంటే తెలంగాణ పార్టీ అనే పిలుస్తారు గుర్తు కనపడగానే తెలంగాణ పార్టీ అంటారు గులాబీ జెండా కనపడగానే తెలంగాణ పార్టీ అంటారు అందుకని తెలంగాణ పార్టీ గులాబీ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎన్ని బిడదీగిరాని పదాలు తప్ప మరొకటి కాదని చెప్పి నేను కాంగ్రెస్ వాళ్ళకు చెప్తూ ఇప్పటికైనా సరే ఒక మంచి వాతావరణం చూసి ప్రజలకు అవకాశం ఇచ్చారాయా మీరు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజల్లోకి పోయే చేయండి ఏం చేస్తలేదు మీరు ఏం చేస్తున్నారు ఒక్కొక్క రైతు ఒక్కటి మాత్రం డెవలప్ చేశారు వాళ్ళు ఏంటయ్యా డెవలప్ అంటే రోజొక్క రైతు ఆత్మహత్య చేసుకునేవాడు ఈ రోజుకు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు అంటే అది డెవలప్ అయ్యి రోజొక్కరు ఆత్మహత్య చేసుకునే రైతులు రోజుకు ముగ్గురు ఆత్మహత్య చేసుకునే దగ్గరకు వచ్చేసారు లేదు ఆకలితో చచ్చిపోతున్న చేనేత కార్మికులు వాళ్ళు రోజొకరు చనిపోయే దర్శకం తీసుకోవాలారు ఎవరికి లేదు ఇలా రైతాంగం ఆడుతా ఉన్నారు ధాన్యం రాసి కనపడుతుంటే రాసి మీద పండుకొని ఒక రైతు చచ్చిపోయాండు ఏమాత్రం సిగ్గు శరం లజ్జా బిడియం అనే పదార్థాలు కాంగ్రెస్ పార్టీకి ఉంటే సిగ్గుతో తలంచుకోవాలి రైతులు ఆ విధంగా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటాయి ఒక మంత్రి అంటాడు రైతు భరోసా మేము వేయలేకపోయినా మమ్మల్ని క్షమించండి ఎందుకు క్షమించాలి నేను అంత క్షమించాల్సిన కర్మ ఏం పట్టింది దిగిపో చేతగానప్పుడు చేత కానప్పుడు ఎందుకు పాలన చేస్తున్నారు మీకు మీరే క్షమించమని అడుగుతున్నప్పుడు మీరేం పాపాలు చేస్తురో మీరు తెలుసు కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మంచి కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప సభను విమర్శించే ప్రయత్నాలు చేయడం కాదు సభకు వచ్చే జనాన్ని కూడా కాంగ్రెస్ అడ్డుకోవడం కాదు కాంగ్రెస్ బీజేపీ కలిసి అడ్డుకుంటున్నారు నిర్తిస్తూ గ్రామాలలో కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కలిసి సభకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ఇద్దరు దోబుచ్చులాట అనమాట అప్పులోడింటికి వచ్చే పెళ్ళమ్మ ఊరు దండుకుంటున్న ఒకటి అప్పుడప్పుడు దన్నుకుంటారు అప్పుడప్పుడు కలిసి ఉంటారు వీళ్ళిద్దరు ఈ కాంగ్రెస్ బీజేపీ జనాన్ని రాకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఉప్పెన కేసీఆర్ రెండు వేల ఒకటిలో పిలుపునిచ్చిన అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రజలు కేసీఆర్ ఎమ్మటున్నారు ఉన్నారు అదొక ఉప్పెన దాన్ని నువ్వు ఆపడానికి మీ ఇద్దరు తరం కాదు అందుకని కుట్రలు ఇప్పటికైనా ఆపండి అని చెప్పి నేను చెప్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాను ప్రజల నుంచి దూరం అయితే ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా మీ పార్టీని బోధ తప్ప మరొకటి కాదు హాయ్ ఎవ్రీవన్ నేను మీ పావని ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ జీఆర్టీవీ హై ఐమ్ జ్యోతి సింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ ఛానల్ అందరికీ నమస్కారం నా పేరు సంబిత్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జీఆర్టీవీ థ్యాంక్ యూ